పసిప్రాయంలో అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిపాలే శ్రీరామరక్ష అని మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణ శ్రీనివాస్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని తొమ్మిదవ వార్డులో శనివారం సైనిక్పురి కాలనీలో గల అంగన్వాడీ కేంద్రాలలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో భాగంగా పిల్లలకు అవగాహన సదస్సు కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
సూర్యాపేట పట్టణంలోని తొమ్మిదో వార్డులో శనివారం సైనికపురి కాలనీలో గల అంగన్వాడీ కేంద్రాలలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో భాగంగా పిల్లలకు అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ, పురపాలక పరిపాలనా శాఖ సంయుక్తంగా ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సూర్యాపేట పట్టణంలో మెప్మా రిసోర్స్ పర్సన్ల భాగస్వామ్యంతో స్వయం సహాయక సంఘాలను భాగస్వాములను చేసి వారం రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. అదేవిధంగా పిల్లలకు అక్షరాభ్యాసం చేసి అన్నప్రసన్నం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ అధికారి సుబ్బలక్ష్మి, అంగన్వాడీల సూపర్వైజర్ పి నాగమణి, విజయ చంద్రిక, పోషక అభియాన్ ఝాన్సీ, అంగన్వాడీ టీచర్లు డి ప్రభావతి, పిల్ల తల్లులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.